హలో అండి అందరికీ, welcome to our channel Anusha from Chirala. నేను మీ అనుష. మేమైతే అనుకోకుండా ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. ఈరోజు మంగళవారం కూడా. సో ఇది కాదండి టెంపుల్, మేము వెళ్ళే దారిలో ఆంజనేయ స్వామిది చిన్న విగ్రహం అయితే ఉంటుందన్నమాట, చీరాల నుంచి స్వర్ణకి వెళ్ళే దారిలో. అందుకోసమని అక్కడ కూడా ఆగి దేవుడి దండం పెట్టుకొని, మళ్ళీ ఇది స్వర్ణమ్మ తల్లి టెంపుల్ అండి. అంటే స్వర్ణ మీద గుండానే వెళ్ళాలన్నమాట. పావులూరు ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాము మేము ఈరోజు. పావులూరు ఆంజనేయ స్వామి టెంపుల్ చాలా ఫేమస్ అండి మా సైడు. ఎందుకంటే పావులూరులో ఆంజనేయ స్వామి స్వయంభూ అనమాట. అంటే స్వయంగా వెలిసారు. ఆ వెలిసిన చోటనే ఇంకా టెంపుల్ కట్టారు. చాలా పవర్ఫుల్, చాలామంది వస్తారన్నమాట. ఈరోజు మంగళవారం కూడా కదా, సో అందుకనేసి మేము పావులూరు అయితే బయలుదేరాము. దారిలో చూడండి పొలాలు ఇవన్నీ దాటుకుంటూ వెళ్ళాలి. దారిలో చూడండి పొలాలు, ఎక్కువ మా సైడు వరి పండుతుంది. అలాగే ఈసారి మెట్ట పొలాలు అంటారు చూడండి, అవేమన్నా ఎక్కువ పొగాకేసారనమాట, టొబాకో. చూడండి, నేనైతే ఎప్పుడు చూడలేదు, ఇప్పుడే చూడటం. చాలా బాగున్నాయి అన్నమాట. రోడ్లు గతుకులు గతుకులుగా అలా ఉంటుందన్నమాట. Nearly forty forty five minutes పట్టింది మా చీరాల నుంచి పావులూరు వెళ్ళడానికి. మా పెద్ద బాబుది అన్నప్రసన్న కూడా అక్కడే జరిగిందండి టెన్ ఇయర్స్ బ్యాక్. అలాగా మా ఇంట్లో ఏదైనా అలాగా వెళ్ళాలనుకున్న ఇయర్లీ వన్స్ అయినా ఒకసారి వెళ్తాము. చూడండి, పొలిమేర వీరాంజనేయ స్వామి వారి దేవస్థానం పావులూరు. అంటే మేము ఇంకొల్లు మీద గుండా వెళ్ళామన్నమాట. చీరాల నుంచి ఇంకొల్లు వెళ్ళి ఇంకొల్లు నుంచి పావులూరు అయితే వచ్చాము. పెద్ద టెంపులే అండి, బాగుంటుంది టెంపుల్ కూడా, అయితే పవర్ఫుల్ టెంపుల్ అనమాట. గుడిలోకి ఎంటర్ అవుతగానే ఇలాగా ధ్వజస్తంభం అయితే ఉంటుందండి. ఆ తర్వాత చూడండి అక్కడ చిన్న విగ్రహంలా కనిపిస్తుంది కదా, అంతే అనమాట. పైన మామూలుగా గుడి మొత్తం రూఫ్ ఉంటుంది, కానీ ఆ ఆంజనేయ స్వామి విగ్రహం ఏదైతే ఉందో ఆ పైన మాత్రం రూఫ్ అయితే ఉండదండి. మరి పెద్దోళ్ళు చెప్తూ ఉంటారు, వేయడానికి ట్రై చేశారంట, అక్కడ చాలాసార్లు వేశారంట పైన రూఫు, కానీ ఎన్నిసార్లు వేసినా కానీ అది పగిలిపోవడం అలా జరిగిందంట. సో అందుకని ఇంకా స్వామికి అలా ఇష్టం లేదేమో అని అలాగే ఎండ, గాలి, మంచు, వెలుతురు అదంతా స్వామి మీద స్వయంగా పడాలనుకుంటున్నారేమో అనేసి ఇంకా అలాగే ఉంచారు. అది ఒక స్పెషాలిటీ అండి, అది ఒక ప్రత్యేకత ఈ గుడి గురించి. చూడండి, స్వామి స్వయంభూగా వెలిసారనమాట. అలాగే ఎలా అయితే వెలిసారో ఇంకా అలాగే ఉంచారు. మనకి తెలుసు కదా, ఆంజనేయ స్వామి అంటేనే ఆకు పూజ అండి కదా. ఖచ్చితంగా వెళ్ళిన వాళ్ళు మ్యాక్సిమం ఆకు పూజ అయితే చేయించుకుంటారు. ఇదిగోండి, పైన రూఫ్ ఏం లేకుండా కరెక్ట్గా గాలైనా వర్షమైనా మంచు అయినా కానీ ఎగ్జాక్ట్గా వచ్చి స్వామి మీద పడతాయి అన్నమాట. అక్కడ వరకే ఓపెన్ ఉంటుందన్నమాట.
ఈరోజు పొంగల్ కూడా పెడుతున్నాము ఆంజనేయ స్వామి టెంపుల్లో. పక్కనే ఆ గుడి సరౌండింగ్స్లోనే టెంపుల్ అయితే ఉంది, శివాలయం కూడా ఉంది. అక్కడ కూడా వెళ్ళేసి స్వామిని అయితే నమస్కరించుకున్నాము. ఇదైతే వేప చెట్టు రావి చెట్టు కలిసి ఉన్నాయండి, అందుకనేసి ఇది కూడా మీకు చూయిద్దామని వీడియో అయితే తీశాను. చూడండి, ఈ గుడిలో ఇంకా శివలింగం కూడా చాలా బాగుంది. ఇలా ఒత్తులు కూడా వెలిగిస్తున్నారు, ప్రదక్షిణాలు అయితే చేస్తున్నాము. ఇక్కడ చిన్నపిల్లలకి అన్నప్రసన్నలు, అలాగే అక్షరాభ్యాసం అలాంటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట. అలాగే కొత్త వెహికల్స్ కొనుక్కొని తెచ్చుకుంటారు కదా, వాటికి పూజలు మాత్రం బాగా చేస్తారండి. మేము Chirala నుంచి కానీ స్వర్ణ నుంచి కానీ తప్పకుండా ఈ టెంపుల్కే వెళ్తారనమాట. ఇక్కడ పూజ చేయించుకొని ఆ రోజు నిద్ర చేసి వస్తారనమాట. ఆంజనేయ స్వామి అంటేనే పవర్ఫుల్, ఇంకా సో ఇంకే భయం ఉండదనేసి ఫస్ట్ ఈ టెంపుల్కి అయితే వచ్చి పూజ చేయించుకొని వెళ్తారండి. ఇదిగోండి గుడి చుట్టూ ప్రదక్షిణం చేస్తూ వీడియో తీశానండి. గోడల మీద హనుమాన్ చాలీసా అలాంటివి రాసి ఉన్నాయన్నమాట. ఖచ్చితంగా ఆంజనేయ స్వామి ఉంటే రాముడు సీతమ్మ వారు కూడా ఉంటారు కదా, ఒక సైడ్ అయితే రాముడు సీతమ్మ వారు కూడా ఉంటారు. అదిగోండి పొంగల్ తెప్పాలు పట్టుకొని తిరుగుతామన్నమాట. ఇక్కడ దర్శనానికి టికెట్ ఏమి ఉండదు, కానీ పొంగల్ పెట్టేదానికి ఒక టికెట్ ఉంటుంది. అలాగే ఆకు పూజ కోసం ఒక టికెట్ ఉంటుంది. అలాగే మనం ఏమైనా వెహికల్కి పూజ చేయించుకోవాలంటే అక్కడ కూడా ఒక టికెట్ ఉంటుందన్నమాట. సో ఇంకా అలాగా మూడు ప్రదక్షిణాలు అయితే చేసి ఇంకా ఆకు పూజ చేయించుకోవడానికని అయితే వెయిట్ చేస్తూ ఉన్నామన్నమాట. ఆ సైడు గోడల మీద మొత్తం హనుమాన్ గురించి మొత్తం చరిత్ర అంతా రాసి ఉండింది. ఎలాగా వాలి హనుమాన్ గురించి ఎలా పుట్టారు, అసలు ఏం జరిగిందని మొత్తం గోడల మీదే ఒక కథలాగా అయితే ఉండిందనమాట. గుడి ఇంకా రెనోవేట్ చేస్తూ ఉన్నారండి. ఆ బండలు అవన్నీ మారుస్తున్నట్టున్నారు. అదిగోండి హనుమాన్ చాలీసా. మనకి హనుమాన్ చాలీసా తెలియకుండా అయితే ఎవరు ఉండరు కదండి. హనుమాన్ని నమ్ముకుంటే అసలు భయపడరు అని అనుకుంటాము, అవును కదా. కొండంత అండలా ఉంటుందండి నిజంగా. ఏందో చాలా ధైర్యంగా అనిపిస్తుంది అనమాట హనుమాన్ గుడికి వెళ్ళొచ్చినా కానీ. అలా ఇంకా మూడు ప్రదక్షిణాలు అయితే చేసేసి ఇంకా లోపలికైతే వచ్చి ఆ కటకటాల్లో అయితే కూర్చున్నామన్నమాట. ఇంకా వాళ్ళు ఎప్పుడు అది కూడా నెంబర్ వైజ్ పిలుస్తారు ఆకు పూజ కోసం కూడా. ఇంకా దీపాలు అయితే వెలిగించేసి మేము కూడా ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నామన్నమాట. మేమైతే ఎక్కువగా ఇంకా ఎక్కడ తిరునాళ్ళు కూడా జరుగుతుందండి, పావులూరు తిరునాళ్ళు అంటారు. చాలా బాగా చేస్తారనమాట, ఎక్కువ మంది వస్తారు జనం. చూడండి ఇగోండి కొత్త వెహికల్స్కి ఇలా పూజలు అయితే చేయించుకుంటారనమాట. ఇగోండి టూ వెహికల్స్ కొత్తవి అవి వచ్చి పూజ చేయించుకుంటారు. మరీ కొత్తవి అనే కాదు, ఏదైనా వచ్చినప్పుడైనా కానీ కొంతమంది వాటిని నీట్గా వాష్ చేయించి క్లీన్ చేయించుకొని పూజ చేయించుకొని వెళ్తారనమాట, ఇంకా ఏ భయం లేకుండా.
ఇంకా అందరూ అలా వస్తారు. మ్యాక్సిమం చాలా దూరాల నుంచే వస్తారండి ఇక్కడికి. మా స్వర్ణ నుంచి వెళ్తాము, Chirala నుంచి కానీ అలాగా. ఇంకా ఆ దీపాలు దీపాల్లో నూనె అయితే వడ్డించేసి దీపాలు వెలిగించి ఇంకా మేమైతే వెయిట్ చేస్తూ ఉన్నామన్నమాట, ఎప్పుడెప్పుడు ఆకు పూజ కోసం పిలుస్తారా అని. ఎక్కడా దొరకని ప్రశాంతత గుడికి వెళ్ళి వస్తే చాలా మనసు ప్రశాంతంగా ఉంటుందండి. అందరికీ అలాగే ఉంటుందేమో, నాకు మాత్రం చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట గుడికి. ఇక్కడ ఆంజనేయ స్వామిని పొలిమేర ఆంజనేయ స్వామి అంటారు. ఇదేమన్నా పావులూరు పావులూరు అనే ఊర్లో అయితే ఉండింది. ఇదిగోండి, అసలు ఏం లేకుండా స్వయంభుగా వెలిసింది. అంటే పెయింట్స్ అయితే వేస్తూ ఉంటారు ఇయర్లీ వన్స్. చూడండి, ఇలా అయితే ఉంటుందన్నమాట విగ్రహము. చాలా న్యాచురల్గా అనిపిస్తుంది. ఇంకా పాలాభిషేకం చేయించారు ఫస్ట్, ఆ తర్వాత నీళ్ళతో అందరినీ కడిగించారు. అంటే కొంతమంది నిమ్మకాయలు మేము కూడా తీసుకెళ్ళామండి. నిమ్మకాయలు అక్కడ పూజించి ఇస్తారనమాట. మనం ఇంటికి, షాప్స్కి, అలాగే వెహికల్స్కి కట్టుకోవడానికి నిమ్మకాయలు మనం ఎన్ని తీసుకెళ్తే మళ్ళీ స్వామి పాదాల దగ్గర అంటే పూజ చేసేంత వరకు ఉంటాయి కదా, అవి కట్టుకుంటే మంచిదనేసి, నరదిష్టి ఏమి ఉండదనేసి అవి అక్కడ నుంచి తెచ్చుకుంటాం అనమాట. అవి షాప్స్కి, ఇళ్ళకి అలా కట్టుకుంటాము. మనం ఎన్ని తీసుకెళ్తే అన్ని మళ్ళీ మనకి రిటర్న్ ఇస్తారు. స్వామిని తాకచ్చండి ఇక్కడ, ఆడ మగ తేడా లేకుండా స్వామివారిని అయితే పట్టుకొని ఇస్తారనమాట. అందరూ చక్కగా స్వామి ఎదుటే కూర్చొని ఆకు పూజ అయితే చేయించుకోవచ్చు. అంటే పైనుంచి చూడండి చాలా వెలుతురు పడుతుంది అనమాట ఎగ్జాక్ట్గా స్వామివారి మీద. ఇంకా మొత్తం ఓపెన్గా ఉంటుందండి. ఎప్పుడూ నీళ్ళతో కడుగుతూనే ఉంటారు, పాలాభిషేకాలు నీళ్ళతో కడుగుతూనే ఉంటారు, అలాగే ఉంటుందన్నమాట. కానీ విగ్రహం అసలు చెక్కు చెదరదండి. పెయింట్స్ మాత్రం వేస్తూ ఉంటారు అంతే. అదే ప్లేస్లో వెలిసారంట, ఇంకా అందుకనేసి అలాగే కట్టేశారు గుడి కూడా. చాలా బాగుంటుందండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళకైతే భలే అనిపిస్తుంది అనమాట. నేను ఫస్ట్ టైం వెళ్ళి చాలా బాగుందనేసి ఇంకా మేము రిపీటెడ్గా వెళ్తామన్నమాట. ఇక్కడ చిన్నపిల్లలకి దారాలు అంటే మనం కట్టుకుంటాం కదండి థ్రెడ్స్, అలాంటివి కడతారు. హనుమాన్ మనం ఇప్పుడు చిన్నపిల్లలకి మామూలుగా మెడలో వెండి చైన్ వేసినా కానీ హనుమంతుడిది లాకెట్ వేస్తారు కదా, అలాగే హనుమంతుడిది అదే రాగి బిళ్ళలు అలా ఉంటాయి కదండి, అవి కడతారు. అవి కూడా ఎక్కువ మంది కట్టించుకుంటారు అన్నమాట ఇక్కడికి వచ్చిన వాళ్ళు తప్పకుండా. అలా ఇంకా తెచ్చిన తీసుకే మనం తీసుకెళ్తాం కదా పూలు, అవన్నీ అలంకరిస్తారు. అలా ప్రతి అంటే కొంతమంది ఒక టెన్ మెంబర్స్ని అలా కూర్చోబెడతారు పూజలో. ఇంకా వాళ్ళు తెచ్చిన పూ పూలు, వాళ్ళు తెచ్చిన నిమ్మకాయలు అట్లాగా ఒక ఒకసారి పూజ చేసి మళ్ళీ అవన్నీ తీసేసి మళ్ళీ క్లీన్ చేయిస్తారనమాట. మళ్ళీ మన మనల్ని తాకనిస్తారు, అట్లా చేస్తారనమాట. ఆకు పూజ అంటే హనుమంతుడికి ఇష్టం కదండి, అందుకని మేము కూడా తమలపాకులు అయితే తీసుకొని వెళ్ళి పూజ చే పూజ చేయించుకోవాలని కూర్చొని ఉన్నామన్నమాట.
ఇప్పుడు వేస్తున్న పూలు మినీ గార్డెన్లో అండి, మా మినీ గార్డెన్లో ఉన్న పూలు అనమాట. గన్నేరు చెట్టుకి పూసిన పూలు. ఇగోండి ఆకులు పట్టుకొని రెడీగా ఉన్నాము. ఇంకా స్వామివారు ఎప్పుడైతే చెప్తారో ఇంకప్పుడు అదిగోండి ఆకు పూజ అయితే స్టార్ట్ అయ్యింది. మంత్రాలు చెప్తా ఉన్నారు, మనం కూడా చదువుతూ ఇంకా ఆకు పూజ అయితే చేసుకోవాలన్నమాట. ఆయన చెప్పిన మంత్రం మళ్ళీ మనం రిపీట్ చేస్తూ అట్లా చెప్పాను కదా, ఒక సెవెన్ ఎయిట్ మెంబర్స్ అయితే కూర్చొని ఉన్నాము. ఇంకా ఆ టెన్ మెంబర్స్ అయితే పూజ చేస్తూ ఉన్నాము. ఇంకా చాలాసేపు చేశారు, కానీ నేను పూజ కూడా చూసుకోవాలి కదా, సో అందుకనేసి నాకు కుదిరినప్పుడే కొంచెం కొంచెం వీడియో అయితే తీశాను. ఇంకా చివరికి ఇంకా హారతి అయితే ఇచ్చారు. హారతి కూడా మన చేత ఇప్పిస్తారనమాట హనుమంతుడికి. మన చేత ఇప్పించి ఆ తర్వాత అందరినీ హారతి తీసుకోమని చెప్తారు. అంటే మనం కూర్చొని చక్కగా పూజ చేసుకునే అవకాశం ఉంటుందన్నమాట ఈ టెంపుల్లో, బాగుంటుందండి. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ఇక్కడ మంగళవారం శనివారం అన్నదానం కూడా చేస్తారండి. అంటే ఇప్పుడు కరెక్ట్గా మన పూజ అయ్యేసరికి మధ్యాహ్నం అయిపోతుంది. అన్నదానం కూడా బాగుంటుంది అన్నమాట, నీట్గా అయితే చేస్తారు. చాలామందికి ఎంతమంది వస్తే అంతమందికి అయితే పెడతారండి. మనం దానికి కాంట్రిబ్యూట్ కూడా చేయొచ్చు. అలా కాంట్రిబ్యూట్ చేసే వాళ్ళు ఉన్నారు కాబట్టి దాన్ని సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నారనమాట. టేస్టీగా కూడా ఉంటుంది. ముందు ఆకలి టైంలో అక్కడ హోటల్స్ ఏమి ఉండవు అనమాట. సో ఇంక గుళ్ళోనే మనం భోజనం చేసి అయితే రావచ్చు. అదిగోండి పిల్లలకి దారాలు కడతారని చెప్పాను కదా, మేము కూడా తీసుకున్నామండి దారాలు. అవి పిల్లలకి ఇంటికి తెచ్చి కట్టుకోవచ్చు అని. మా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళారు కదా అందుకనండి. ఆ తర్వాత మనం మేము భోజనం చేసి వస్తానంటే ఇతనైతే కనిపించారండి. జా చాలా జాలేసిందండి నాకు. నేను వీడియో తీస్తున్నానని పాపం ఫోజులు ఇస్తున్నారండి. ఆయన చాలా హ్యాపీగా ఉన్నారు. మనకి జాలేస్తుంది, ఆయన చాలా హ్యాపీగా ఉన్నారు. దేవుడు ఆయనకి మంచి ఆరోగ్యం మంచిగా ఇస్తే బాగుండు. చూస్తుంటే ఆయన హ్యాండిక్యాప్డ్లా ఉన్నారండి. ఏదోలా అనిపించింది. జై హనుమాన్. Please subscribe.